Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అనంతపురం, కోలారు, చింతామణి, మదనపల్లి, బాగేపల్లి, పుంగనూరు, వీకోట ఈరోజు మనం అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ ధర ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని గురించి అయితే తెలుసుకుందాము. ఈరోజు ఓన్లీ ఇది నా ఎక్స్పెక్టేషన్ వీడియో. ఈ ధర కంటే కొంచెం తగ్గొచ్చు, ఈ ధర కంటే కొంచెం పెరగొచ్చు. అంటే మార్కెట్లను బట్టి ఈరోజు ధర ఎంత అనేది నేనైతే ఒక ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎవరో తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఈ వీడియో వల్ల ఎవరికి లాస్ ఉండదు. ఎందుకంటే చాలామంది మీ వీడియోస్ వల్ల లాస్ అవుతుందని. మనం చెప్పినంత మాత్రాన మార్కెట్లో ధర పెరగదు, మనం చెప్పినంత మాత్రాన మార్కెట్లో ధర తగ్గదు. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్టేషన్ వాళ్ళది, దానికే నా ఎక్స్పెక్టేషన్ ఇది. ఇది మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు వీడియో అయితే. ఇంకా 30 కేజీల బాక్స్ విషయానికి వస్తే సింపుల్గా మదనపల్లిలో 100 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 100 rupees to 900 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కోలార్ మార్కెట్లో ఒక 700 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈరోజు. ఇంక చింతామణి మార్కెట్లో ఒక 500 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 14 కేజీల బాక్సు. ఇంకా అనంతపురం మార్కెట్లో వచ్చేసి ఒక 400 నుంచి 500 రూపాయల లోపు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. ఇది ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు. ఒకవేళ ఏమైనా కొంచెం స్టాక్ ఏమైనా తగ్గితే ధర కొంచెం చేంజ్ అవ్వచ్చు. యూట్యూబ్ వాళ్ళు చేస్తున్న వీడియోస్ వల్ల ధరలు తగ్గుతున్నాయని చాలామంది అంటున్నారు. మేము వీడియోస్ చేయటం వల్ల ఎందుకు ధరలు తగ్గుతాయి బ్రదర్? సరే తగ్గాయి అనుకుందాం. ఇప్పుడైతే 4 సంవత్సరాల నుంచి మాత్రమే ఈ టమాటా ధరల గురించి చెబుతున్నారు. మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారో. ఓకే, 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా, ఇంతకు ముందు జరగలేదా? 2010, 11, 12, 13, 14, 15, 16, 17 ఈ సంవత్సరాల్లో టమాటా ధరలు అస్సలు తగ్గలేదా? ఆల్రెడీ యూట్యూబ్లో ఉంటాయి చూడండి, TV9, TV5, ETV ఈ వాళ్ళు పెట్టింది ఉంటాయి. రోడ్ల మీద పడేశారు, పావలాకి అర్ధ రూపాయికి కూడా కొనుగోలు చేయట్లేదని వాళ్ళు ఎన్ని వీడియోస్ పెట్టారో చూడండి. యూట్యూబ్ వాళ్ళు చెప్పడం వల్ల రేట్లు అయితే తగ్గవు. మెయిన్ రీజన్ ఏమంటే రేట్లు తగ్గడానికి పెరగడానికి వస్తున్న స్టాకు ఒకేసారి వస్తే ఎక్కువగా వస్తుంది మార్కెట్కి స్టాకు, లేదంటే ఒకేసారి వస్తే తక్కువగా వస్తుంది. దీనివల్ల రేట్లు అప్ డౌన్ అవుతాయి.